హాయ్ అండి. కృతి స్టోరీస్లో మోపూరు పెంచల నరసింహం గారి నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకం నుంచి ఈరోజు మనం ధ్యానయోగం, విశ్వశక్తితో అనుసంధానం అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఆనంద కోశాగారానికి తాళం చెవి ధ్యానం. శ్వాస మీద ధ్యాస పెట్టి పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉంటే కొంతసేపటికి ఆలోచనలు ఆగిపోతాయి. మనసు శూన్యమైతే విశ్వంలోని ప్రాణశక్తి శరీరంలోకి ప్రవహిస్తుంది. ధ్యానం చేస్తూ కళ్ళ మధ్య దివ్యమైన నక్షత్రాన్ని ఊహించుకొని మనసును దాని మీద కేంద్రీకరించాలి. నేను ఈ శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, దివ్యమైన కాంతి ప్రసరిస్తున్నట్లు భావించాలి. ఇప్పుడు విశ్వశక్తితో అనుసంధానం అనే విషయం గురించి తెలుసుకుందాం. కళ్ళు మూసుకుని నెమ్మదిగా దీర్ఘశ్వాసను పీలుస్తూ వదులుతూ ఉండాలి. శ్వాస పీల్చినప్పుడు దివ్యమైన కాంతి లోపలికి వస్తున్నట్లు భావించాలి. శ్వాస వదులుతున్నప్పుడు మనలోని భయాలు, ఆందోళనలు, నెగటివ్ థాట్స్ బయటికి వెళ్తున్నట్లు భావించాలి. సుమారు 15 సార్లు ఈ ప్రక్రియను చేయాలి. తర్వాత విశ్వం నుండి ప్రాణశక్తి శిరస్సు ద్వారా ప్రవహిస్తున్నట్లు భావించాలి. ఛాతీ నుండి గుండె, పొట్ట, నడుము, వెన్ను, వీపు, తొడలు, మోకాళ్ళు, పాదాలు ప్రతి భాగము రిలాక్స్ అవుతున్నట్లు భావించాలి. ఈ ప్రక్రియ వలన మానసిక ఒత్తిళ్లు తొలగిపోతాయి, ఏకాగ్రత వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదూ, ధ్యానం వలన మానసిక ఒత్తిళ్లు తొలగిపోతాయి. మన ఆనంద కోశాగారానికి తాళం చెవి ధ్యానం అన్నమాట.